హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చేసుకోబోయేది బాయిల్డ్ ఎగ్ ఫ్రై. ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ప్యాన్ పెట్టి ఆయిల్ తీసుకొని దాంట్లో కొంచెం జీలకర్ర వేసుకొని అది కొంచెం ఫ్రై అయినాక onions three onions three onions cut చేసుకొని వేసుకుంటున్నాం. ప్రజెంట్ సిక్స్ ఎగ్స్కి త్రీ ఆనియన్స్ వేసుకొని ఇలా లో ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మనం బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఎగ్స్ ఫస్ట్. తర్వాత నెక్స్ట్ ఈ ప్యాన్ తీసుకుని ఇలా ఆనియన్స్ త్రీ సిక్స్ ఎగ్స్కి త్రీ ఆనియన్స్ కొంచెం ఇలా ఫ్రై అయినాక మనం ఒక పచ్చిమిర్చి వేసుకుంటున్నాం. లైట్ స్పైసీ కాబట్టి ఒకటి వేసుకుంటున్నాం, లేదంటే వన్ త్రీ అలా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయినాక కొంచెం పసుపు వేసుకుంటాం. పసుపు వేసుకొని దాన్ని కూడా ఫ్రై చేసుకుంటాం లైట్గా. ఇదంతా మీడియం ఫ్లేమ్లో పెట్టి చేయాలి. హై ఫ్లేమ్లో పెడితే మొత్తం మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చేయాలి మనం. ఇది ఈ కర్రీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ కర్రీ తిన్నట్టే ఉండిద్ది సేమ్. కొంచెం ఫ్రై అయినాక ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ సాల్ట్ సరిపోతుంది. సిక్స్ ఎగ్స్కి three onions, half spoon salt చాలు. ఇలాగ దగ్గర ఫ్రై చేసుకోవాలి. కొంచెం రోస్ట్గా ఆనియన్స్ రోస్ట్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్నాక కరివేపాకు టూ రెండు రెబ్బలు కరివేపాకు తీసుకొని వేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ ఇంకా ఎగ్స్ వేసుకు ఇంకా ఎగ్స్ వేసుకోవచ్చు ఈ టైంలో. ఇలా ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిపోయినాక ఎగ్స్ వేసుకోవచ్చు. ఎగ్స్ సిక్స్ ఎగ్స్ ఇలా కట్ చేసుకొని వేసుకో వేసుకోవాలి. ఈ ఎగ్స్ కూడా కొంచెం బాగా బాయ్ ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ కూడా ఫ్రై చేసేటప్పుడు టపటప అనే సౌండ్ వస్తుంది. అది కూడా ఇలా సౌండ్ వస్తూ ఉంటుంది. ఆ టైంలో మనం బాగా ఫ్రై అయినట్టు అలా అయితే లాస్ట్లో ఇంకా ఫ్రై అయిపోయినాక మనం టూ స్పూన్స్ కారం వేసుకోవాలి. కారం వేసుకొని మళ్ళీ కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై ఫ్రై చేసుకున్నాక లాస్ట్లో గ గరం మసాలా హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి ఈ ఎగ్ కర్రీకి గరం మసాలా మెయిన్ ఇంగ్రీడియంట్. చాలా టేస్టీ రా టేస్ట్ రావడానికి గరం మసాలా యూజ్ చేయాలి మనం. ఇలా ఫ్రై అయిపోయింది లాస్ట్లో. ఇలా ఫ్రై అయిపోయినాక మనం ఇంక సర్వ్ చేసుకొని తినడమే. చాలా బాగుండిద్ది.